चूड़ी लस्ट <laughs> <laughs> కాదు నువ్వు మొన్నటి దాకా బాగా అన్నావు ఈరోజు దగ్గర పోతున్నావు నువ్వు ఏదో కల్పించేసి అందుకే మొత్తం అంతా బయటకు వచ్చేసి బుజ్జు కన్నా మనల్ని ఇంకా రానివ్వరు మనం ఇంటికెళ్ళి అరే నాకు ఇంట్లో ఉన్న ముగుడు కాదు కావాల్సింది అంతకు మించి అంతకు మించి అంటే అంటే గడియారాన్ని ఎత్తి పగలగొట్టే ధీరుడు అలారం అవసరం లేని అసాధ్యుడు వీరుడు నాకు కావాలి గోవాలో వ్రతం చేసుకోవడానికి అండ్ బ్యాంకాక్లో భజన భజన పెట్టుకోవడానికి దేనికి ఏంటి ఏం మాట్లాడుతున్నావే తెలుగు తెలుగులో నాకు నాకొకడికి కావాలని అడుగుతున్నాను బటర్ఫ్లై ఎవడరా నువ్వు నా పేరు సంపు మై ప్రొఫెషన్ ఇస్ పింపు మీరు అడిగిన శతంత్ర వంశ యోధులని ఆజాన బావులని ఇక్కడ స్ట్రిప్పర్స్ అంటారు వాళ్ళని నేను సప్లై చేస్తూ ఉంటాను అవునా అయితే నాకు బాహుబలి కావాలి బాహుబలి కాదు మన దగ్గర వాళ్ళ అయ్యా అమరేంద్ర బాహుబలి కూడా ఉన్నాడు ఇది కానీ దాన్ని తెలిసిందనుకో స్ట్రిప్పర్ని బుక్ చేసుకుందామా ఇక్కడ పిచ్చ చీపంటా

పెట్టు పోయి ఉన్నది హలో అని బహుబలి లాంటి టీమ్ ఉంది మంచి ట్యూన్ కావాలి తీగలు తెగిపోవాలి ఎందుకు ఎన్ని కావాలి ఒకటే కావాలి నాలుగు పాటలకి ఒకటే ట్యూనా తీగలు కాదు ఏకంగా గిటారే విరిగిపోతుంది అరే వాళ్ళు కొత్త ఒకటే కావాలి ఫస్ట్ టైం కదా నెక్స్ట్ టైం నాలుగు ట్యూన్ ఆర్డర్ ఇస్తాం టైం గురించి మాట్లాడితే అడ్డంగా నరికేస్తా అబ్బో మంచి ఆకలి మీద ఉందే గుంట నేను ఫస్ట్ నేను ఫస్ట్ నే ఆమే హి విరస ఆలమనో విరనా కోకే డార్లింగ్ స్వైప్ ఓకే వై మై గాడ్ షారుఖల్ లా హ్యాండ్సమ్ గా ఉన్నాడు వీడేజన కోకే షీ ఐ హేట్ హి వై వాడి చేతికి వాచ్ ఉంది షేల్లా ఉన్నాడు వీడు నాకు ఓకే వీడు నాకు నచ్చలేదు మరి షీమేల్లా ఉన్నాడు వీడు నాకు ఓకేనే నీకు నచ్చినట్టు కండ్లు ఉన్నాయి నీకు కావాల్సినట్టు హ్యాండ్సమ్ గా ఉన్నాడు అండ్ వాడు చేయి చూడు పో చూడలేదు ఇదంతా కాదు నీకు నచ్చాడు చెప్పు నాకొకే బుక్ చేసుకో ఓకే మీరు వెళ్ళండి రూమ్కి ఆడొచ్చేస్తాడు ஏ தோஸ் ஏன் மேக்கோஸும் வெயிட்டிங்க ஆ செப்பு ఏంటి ఫ్రెష్ గా బొమ్మ రోజ్ దొబ్బే నీ అబ్బా చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా వచ్చింది పోటుగాడు కాదు పిల్లగాడు బెల్బాయ్ బెల్బాయో ను చబ్ ఎక్సైట్ అనశరంగ ఎక్సైటెన్ ఇపో నా పాకర ఆ వంగతలా ఆ ఓకే ఏ డ్రై ఫ్రూట్ బైట్ కేలు kaise paadkopu నేను రోజ బొమ్మేసుకోవాలి ఏ రైట్ ఇంట నికోలా అక్కడ మేము చాలా ఇంపార్టెంట్ పనిలో ఉంటే నువ్వు పో బయటికి ఆ మీ ఇంపార్టెంట్ పని ఏంటో నాకు తెలుసులే